హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం చేసేటువంటి ఏ పనైనా, మనం ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఏదైనా కానీ ప్రతి మానవుడు ఏదో ఒక పని చేస్తూ తన యొక్క జీవన గమనాన్ని, అంటే ఆ జర్నీ చేస్తూ ఉంటాడు. ఈ జీవన విధానంలో ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటిస్తే చాలా అనుకున్న సాధించడంతో పాటు ఆనందం మన సొంతం అవుతుందండి. ఈ ఆనందం సొంతం కావాలంటే ఆందోళన, కొంత కంగారు, కన్ఫ్యూజన్స్, ఇది నా వల్ల అవుతుందా, ఇది మనకు శక్తికి మించి ఉందా అని ఏదైనా ఆర్థికంగా ఎదగడం కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఏ కోణంలోనైనా మనం ఆనందం మనం సొంతం ఓన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆందోళన, ఈ కన్ఫ్యూజన్, కంగారు. ఇప్పుడు ఓ వ్యక్తి ఒక దగ్గర ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ ఉలి అంటే ఒక శిల్పి కనిపించాడు. ఆ శిల్పి ఏం చేస్తున్నాడంటే ఒక శిల అని ఏర్పాటు ఒక తొలగించి ఒక షేప్ చేస్తున్నాడు. ఆ శిల్పిని ఈ బాటసారి ఓ వ్యక్తి అడిగాడు, ఏంటంటే ఉలిని అంటే అంటే ఉలితోటి రాయి తొలుస్తున్న వ్యక్తిని అడిగితే ఆయన ఏమంటే అంటే, మీరు రాళ్ల నుంచి అందమైనటువంటి శిల్పాలని ఎలా సృష్టించగలుగుతున్నారండి? ఇంత గొప్ప గొప్ప ఈ మీరు ఈ ప్రాంతంలో మీరు ఎన్నో శిల్పాలని దానికి ఒక రూపకల్పన చేసి అవన్నీ కూడా ప్రతిష్ట చేసుకుంటే నేను చాలా చూస్తున్నాను. అవి దేవతా విగ్రహాలు కావచ్చు, మానవుడి కావచ్చు, ఇంకా గొప్ప గొప్ప మహానుభావులే కావచ్చు, ఇవన్నీ కూడా ఏ విధంగా అందమైనటువంటి శిల్పాలని మీరు తయారు చేస్తున్నారు అంటే ఆయన ఏం సమాధానం చెప్తాడు? అందమైనటువంటి శిల్పంలో అంటే ప్రతి రాయిలోనూ ఏం లేదు, ఒక షేప్ రాయి, ప్రతి రాయిలోనూ అందమైనటువంటి శిల్పం నిగూఢమై ఉంటుంది, అందులోనే ఉంటుంది. కాకపోతే దాన్ని తొలగిస్తున్నాను నేను నేను అనవసరమైనటువంటి వాటిని తొలగించడం వల్ల ఆ షేప్ వస్తుంది అని చెప్పి సమాధానం ఇచ్చాడు ఆయన. చూడండి, అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆనందం కానివ్వండి, ఒక టాలెంట్ కానివ్వండి నిగూఢమై ఉంటుంది అనేటువంటి విషయాల్ని మనం గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ ఆందోళన అనేటువంటి అంటే అనవసరమైనటువంటి విషయాల్ని మనం పక్కకు కనుక అవాయిడ్ చేసుకుంటా పోతే ఆనందంగా ఉంటాం అనేటువంటిది. అప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది, అరే నిజమే కదా, అంటే ఒక షేప్ ఏదైనా కానివ్వండి దానికి ఒక రూపం ఉండదు ఒకటి. ఇప్పుడు ఆ శిల్పి కనుక ఒక శిల్ప అందమైనటువంటి ఆ శిల్పం ఎట్లా ఏదైతే రాయిలో మనకు ఒక షేప్ తీసుకొస్తున్నాడు, ఆ దేవతామూర్తులు కావచ్చు, ఓ మహానుభావులది కావచ్చు, ఇంకేదైనా. అంటే ఉన్న రాయిలో నేను అనవసరమైనటువంటి వేస్ట్, అది ఆ షేప్ రావడానికి అనవసరమైన కూడా నేను తొలగిస్తున్నాను. తొలగించడం వల్ల అందమైనటువంటి శిల్పం. అంటే మనం కూడా సాధించాలన్నటువంటి లక్ష్యం ఏదైతే ఉంటుందో అనవసరమైనటువంటి అలవాట్లని మన కెరీర్కి డెవలప్కి ఉపయోగపడినట్టు నిరోధించేటువంటి అన్నీ కూడా తొలగించుకోవాలి. అదేవిధంగా నిత్యం మనం ఆనందం మనం సొంతం కావాలి అంటే ఈ ఆందోళనకరమైనటువంటి విషయాల్ని తొలగి ఎక్కడ మనం ఆనందంగా ఉండడానికి ఏం నిరోధమవుతున్నాయి వాటిని కనుక పక్కకు తీసుకున్నట్టు అయితే ఖచ్చితంగా మనకు ఆ ఓన్ అవుతుంది ఆనందం, happiness అనేటువంటిది. కాబట్టి మనం ఈ అనవసరమైనటువంటి ఆందోళనలని తొలగించుకుంటే ఆనందకరమైనటువంటి జీవితం మన ఓన్ అవుతుంది. అదేవిధంగా మనం సాధించేటువంటి లక్ష్యం కూడా ఒక స్పష్టత ఉన్నట్లయితే ఆ శిల్పిగా ఒక రూపాన్ని ఏ విధంగా చేస్తున్నాడో అనవసరమైనటువంటి అన్నీ కూడా ఆ మెటీరియల్ అన్నీ తొలగించి కట్ చేసుకుంటూ పోతే షేప్ ఏ విధంగా వస్తుందో, మనం కూడా ఈ చెడు అలవాట్లను కనుక రిమూవ్ చేసుకుంటూ తొలగించుకుంటూ పోతే మనం అనుకున్న షేప్ వస్తుంది. ఆ షేపు ఒక ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ కావచ్చు, ఓ డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఏదైనా దాంతోపాటు ఆ వృత్తిలో ఈ ఆందోళనకరమైనటువంటి విషయాలన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకుంటూ పోతే హ్యాపీగా ఉంటాము అనేటువంటిది. సో thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.